సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ముఖ్యంగా మనకు గ్రామ దేవతలకు కానీ, ఇంట్లో ఏమైనా పండగలు అలాంటివి, ఊళ్ళల్లో ఎల్లమ్మ పండగ, ఉప్పలమ్మ పండగ ఇలాంటి పండగలన్నీ చేస్తూ ఉంటారు కదా గురుగారు.
అవును. అవునమ్మా.
అలాంటప్పుడు ప్రత్యేకించి ఇంతకుముందు జంతు బలులు అలాంటివి ఇస్తుండే వాళ్ళు, కానీ ఇప్పుడు జంతు బలులు ఎక్కువగా ఇవ్వకుండా నిషేధించి దానికి బదులు గుమ్మడికాయ బలి అని చెప్పి ఇస్తున్నారు గురుగారు.
అవునమ్మా. అవును. అవునమ్మా.
ఏంటి దానికి దీనికి వ్యత్యాసం ఏంటి? దానికి బదులుగా ఈ గుమ్మడికాయ బలి అనేది ఇవ్వడం కరెక్టే అంటారా?
చాలా మంచి ప్రశ్నమ్మా. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమాజంలో చాలామందికి అవేర్‌నెస్ వచ్చింది. Because ఏంటి అంటే పూర్వకాలంలో చాలామంది జంతు బలులు, అంతకంటే ముందు కాలంలో నరబలులు అని కూడా ఇచ్చేటటువంటి వాళ్ళు. అలాగే చిన్న పిల్లలను కూడా బలిచ్చేటటువంటి వాళ్ళు. పుట్టినటువంటి శిశువుని కూడా బలిచ్చేటటువంటి, గర్భవతులను బలిచ్చేటటువంటి వారు. ఇలా బలులు అనేటటువంటి ఎన్నో రకాలుగా పురుడు పోసుకొని అది ఇక ఆ చట్టాలు మారుతున్న కొద్దీ బలులు కూడా మారిపోయాయి.
ఎట్లాంటి సందర్భాల్లో గురుగారు ఈ చిన్న పిల్లల్ని, గర్భవతుల్ని బలి?
అంటే ఇవన్నీ కూడా క్షుద్రానికి, తాంత్రికానికి సంబంధించినటువంటి, అంటే అప్పట్లో రాజ్యాధికారం కావాలి అని చెప్పేసి, గుప్త నిధులు దొరకాలి అని చెప్పేసేసేసి, అలాగే ఎవరినైనా పీడించాలి, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలి, ఎవరి మీదైనా దుష్ట ప్రయోగం చేయాలి అంటే బలి ప్రధానాన్ని ఎక్కువగా ఆచరించేటారు.
ఓకే. ఓకే.
అవన్నీ కూడా క్షుద్రానికి సంబంధించినటువంటివి. ఉగ్రదేవతలకు సంబంధించినటువంటి బలి ప్రధానం. అంటే ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క బలి ప్రధానాన్ని ఇస్తే ఆ దేవత అనుకున్నటువంటి కోరిక నెరవేరుస్తుంది అనేటటువంటి నమ్మకాలు అప్పట్లో చాలా రకాలుగా ఉండేటువంటి. ఇప్పటికీ ఉన్నాయి, లేవు అనడానికి లేదు. ఇప్పటికి కూడా కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని ఈ యొక్క కట్టుబాట్లు ఉన్నటువంటి ఊర్లలో, పల్లెటూర్లలో కూడా చాలా మట్టుకు నరబలి ఇస్తున్నారు, చిన్న పిల్లల్ని చంపేస్తున్నారని కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని న్యూస్లలో వింటూ ఉన్నాం.
అవును.
అంటే వాళ్ళకి ఇంకా అవేర్నెస్ రాలేదు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ సోషల్ మీడియా, ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినప్పటి నుంచి చాలామందికి అవేర్నెస్ పెరిగిపోయింది. అంటే అనవసరంగా జంతువులను ఎందుకు బలి ఇవ్వడము, బలి ఇవ్వకపోతే అమ్మవారు కోపగించుకుంటుందా, బలి ఇస్తేనే అమ్మవారు శాంతిస్తుందా అనేటటువంటి చాలా మటుకు చాలామంది ఆలోచన చేసుకొని ఈ యొక్క బలి ప్రధానాన్ని మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చారు. ఇప్పుడు కొంతమంది ఇక వాళ్ళ వాళ్ళ ఆచారం, ఇప్పుడు మా తాత చేశారండి మేము చేయకపోతే ఏదో కీడు జరుగుతుంది అనే ఒక సెంటిమెంట్గా భయపడి కొంతమంది ఇంకా జంతు బలులను కూడా ఇస్తూ ఉన్నారు.
సెంటిమెంట్‌గా ఫీల్ అవుతారు.
ఇక్కడ బలి అన్నదానికి అర్థం ఏంటి అంటే కనుక అప్పుడున్నటువంటి ఆచార సాంప్రదాయాలు, అప్పుడున్నటువంటి వ్యవహార శైలులు ఇప్పుడు లేవు, అన్నీ పూర్తిగా మారిపోయాయి. అందరూ కూడా సాత్వికంగా ఉండాలి, చాలా చక్కగా ఉండాలి, నీట్గా ఉండాలి, అమ్మవారికి సమర్పించేటటువంటి ఏదైనా కూడా శాంతపూర్వకంగా ఇవ్వాలి అనేటటువంటి ఆలోచన క్రమంగా వచ్చినటువంటిది ఈ యొక్క విధానం. అయితే నిజానికి ఈ యొక్క జంతు బలులు అనేటటువంటివన్నీ కూడా వామాచార పద్ధతికి సంబంధించినటువంటివి. మనకి రెండు పద్ధతులు ఉంటాయి, ఒకటి దక్షిణాచారము, రెండు వామాచారము. అలాగే మనకు ఈ యొక్క వామాచార పద్ధతిలో ఏంటి అంటే పూర్తిగా భిన్నంగా కేవలము మద్యము, మాంసము, అలాగే ఎన్నో రకాలైనటువంటి పదార్థాలు పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని పల్లెటూళ్ళలో కూడా చూస్తున్నాం, కళ్ళుని పెడుతూ ఉంటారు, అలాగే మాంసము ముక్కలను పెడుతూ ఉంటారు.
అవును. ఆ! ఆ!
అంటే అవన్నీ ఎందుకు పెడతారంటే అమ్మవారు అన్నీ ఇస్తే సంతోషిస్తుంది, మా కుటుంబాన్ని చల్లగా చూస్తుంది అనే ఒక విశ్వాసంతో, నమ్మకంతో పెడుతున్నారు.
హ్మ్. ఓకే.
అదేం తప్పు అనడానికి కూడా లేదు, ఎందుకంటే ఎవరి నమ్మకాలు వాళ్ళే.
హ్మ్.
ఒకరి నమ్మకాన్ని మనం కించపరిచేలా కూడా మాట్లాడకూడదు.
అవును.
ఎందుకు అని అంటే కనుక అది కూడా ఒక పద్ధతి.
హ్మ్.
ఈ మాంస మద్యాలు అనేటటువంటి పెట్టడం కూడా ఒక రకమైనటువంటి పద్ధతిగానే అప్పటి నుంచి వస్తున్నటువంటి ఆ దున్నపోతుని కూడా బలిచ్చేటాడు.
ఆ!
ఇప్పటికీ కూడా మీరు కామాఖ్య అమ్మవారి టెంపుల్కి వెళ్తే అక్కడ ఎక్కడ చూసినా మీకు రక్తమే కనిపిస్తుంది, ఏమి కనిపిస్తుంది.
హ్మ్.
అక్కడ అన్ని బలులే ఉంటాయి.
హ్మ్.
పంచమకారాలని చెప్పేసి చేస్తూ ఉంటారు. అక్కడ పావురాన్ని బలిస్తూ ఉంటారు, పిట్టలను బలిస్తుంటారు, చిలుకలను బలిస్తూ ఉంటారు, అలాగే దున్నపోతుని బలిస్తూ ఉంటారు.
హ్మ్.
ఎన్నో రకాలైన జీవులను అక్కడ బలిస్తూ ఉంటారు.
హ్మ్.
ఇప్పటికీ కూడా అది ఆచార పద్ధతిలో ఉన్నటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క టెంపుల్. ఇప్పుడు మనకు ఆషాఢ మాసం వచ్చింది. ఈ ఆషాఢ మాసం అంతా కూడా ఏముంటుంది అని అంటే కనుక వర్షాలు బాగా పడాలి, పంటలు చేతికి రావాలి.
అవును.
చక్క ఇప్పుడు అప్పట్లో ఏంటి అంటే మగవాళ్ళందరూ కూడా కేవలం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళే ఉండేవాళ్ళు. ఇప్పుడంటే అనేక వృత్తులు వచ్చేసాయి, అనేక విధములైనటువంటి పనులు చేసుకోవడానికి మనకు ఒక మార్గాలు కనిపిస్తున్నాయి.
అవును.
కానీ అప్పట్లో కేవలం వ్యవసాయ పని చేస్తేనే నాలుగు డబ్బులు ఉండేటటువంటివి, ఇంట్లో తినడానికి తిండి ఉండేటటువంటిది.
హ్మ్.
కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ పెరిగినందుకు అందరికీ పనులు దొరికాయి కాబట్టి ఏం చక్కగా పని చేయ. కానీ అలాంటి సందర్భాల నుంచి మనం ఇప్పుడు ఇంత టెక్నాలజీ పెంచుకున్నాం కాబట్టి ఇక్కడ బలి అన్నదానికి అర్థం ఏంటి అంటే కనుక అమ్మవారు ఏదైతే ఒక క్షేత్రాన్ని రక్షించేటటువంటి దేవత ఉందో ఆ దేవతకు మనం ఏదో ఒక ఉత్సవాలు చేయాలి.
అవును. ఆ!
ఆ ఉత్సవాలలో భాగంగా ఆ గ్రామాన్ని రక్షించేటటువంటి దేవతలందరూ కూడా ఉగ్ర స్వరూపంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఎల్లమ్మ, పోచమ్మ ఇవన్నీ ఏవేవో పేర్లతో పిలుస్తూ ఉంటాం.
అవును.
ఇవన్నీ కూడా ఉగ్రదేవతలకు సంబంధించినటువంటి విధంగా. అందుకే సంవత్సరానికి ఒకేసారి మాత్రం ఉత్సవాలు చేస్తాం. మిగతా రోజుల్లో గ్రామ దేవతలు పట్టించుకోరు, కనీసం చేతులు జోడించి మొక్కను కూడా మొక్కరు.
హ్మ్. అవును.
ఎప్పుడు మొక్కుతారు? మన ఇంట్లో పెళ్ళిళ్ళైనప్పుడు, బోనాలు తీసుకున్నప్పుడు అప్పుడు మొక్కుతారు.
శుభకార్యాలప్పుడే.
అలాగే ఇలాంటి ఆషాఢ మాసం వచ్చింది, ఊర పండగ వచ్చింది, బోనాలు తీస్తున్నాము అన్నప్పుడు సమయంలో ఈ గ్రామ దేవతలను ఎక్కువగా మనం పూజిస్తుంటాం.
హ్మ్.
కానీ మిగతా రోజుల్లో పట్టించుకోము కూడా పట్టించుకోము.
ఆ!
Because సంవత్సరానికి ఒకసారైనా ఇలాంటి ఉత్సవాలు చేయడం ద్వారా మన ఊరు సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, దేశం సుభిక్షంగా ఉంటుంది, ప్రపంచం సుభిక్షంగా ఉంటుంది అనే ఒక దానితో ఈ యొక్క బలి ప్రదానాన్ని ఇలాంటివి ఎక్కువగా ఆచరిస్తుంటారు.
హ్మ్.
అందులో ఈ గుమ్మడికాయ అనేటటువంటిది ఏంటి అంటే కనుక ఇది అంతా కూడా దక్షిణాచార పద్ధతి.
ఆహా!
అంటే 100 మేకలను బలిస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఒక్క గుమ్మడికాయ కొట్టడం ద్వారా అంత పుణ్యం వస్తుంది.
హ్మ్. ఓహ్!
గుమ్మడికాయకు అంత ప్రాధాన్యత ఉంటుంది. మనం 100 మేకలు ఒకేసారి బలిస్తే అమ్మవారు ఎంత సంతోషిస్తుందో, అవన్నీ కాకుండా అవన్నీ పక్కన పెడితే ఒక గుమ్మడికాయ కొట్టితే, ఒక గుమ్మడికాయను దిష్టి తీసి కొడితే గనక ఆ తల్లి అంత పుణ్యాన్ని ఇస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ అమ్మవారు ఏదో రక్తదాహం తీర్చుకోవడానికో, లేదా ఇది ఇవ్వకపోతే అమ్మవారు ఏదో శాపం ఇస్తుంది, ఊరిని మొత్తం వల్లకాడు చేసిస్తుంది అనేటటువంటి అంశం లేదు ఇక్కడ.
హ్మ్. ఓకే.
కాకపోతే మనము అమ్మవారికి ఇవ్వాలి అనేటటువంటి ఒక కోరిక, మా తాతగారు ఇచ్చారండి, వాళ్ళ తాతగారు ఇచ్చారు, ఇప్పుడు మేము కూడా ఇవ్వకపోతే మళ్ళీ ఎలాగండి, మేము కూడా ఇస్తాము అనే ఒక నమ్మకంతో ఇవ్వడం మొదలు పెట్టారు తప్ప ఇక్కడ అదే బలి ఇవ్వాలి అనేటటువంటిది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఉగ్రదేవతలు కాబట్టి వాళ్ళు మాంసాన్ని మద్యాన్ని మాత్రమే స్వీకరిస్తారు కాబట్టి అలాంటి వారి కోసం ఇవన్నీ చేస్తున్నారు.
అవును.
అందులో తప్పేం లేదు.
హ్మ్.
అంత ఒకవేళ ఇవ్వకపోతే నాశనం చేస్తుంది అనేటటువంటిది కూడా లేదు, ఇవ్వకపోతే కోపగించుకుంటుంది అనేటటువంటి అంశం కూడా లేదు.
ఏం లేదు. హ్మ్.
కాకపోతే అది అందులో ఒక పద్ధతి, అది వాళ్ళు వంశపారంపర్యంగా ఒక పద్ధతిని పెట్టుకున్నారు కాబట్టి అందుకే ఇప్పటికీ కూడా గ్రామాన్ని రక్షించడానికి, వాళ్ళకున్నటువంటి వ్యవసాయ భూములను రక్షించడానికి ఇలాంటి కట్టుబాట్లు అనేటట్టు ఎక్కువగా పెట్టారు.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప నువ్వు తప్పకుండా మాంసమే ఇవ్వాలి, నువ్వు తప్పకుండా మాంసమే బలివ్వాలి అనేటటువంటిది కూడా ఇక్కడ లేదు. నువ్వు 100 మేకల్ని ఇచ్చే బదులు ఒక్క గుమ్మడికాయ కొట్టేసి అమ్మవారికి సమర్పించావనుకో, నీకు ఆ 100 మేకలు బలిచ్చినటువంటి పుణ్యం కలుగుతుంది.
హ్మ్. గుమ్మడికాయ. హ్మ్.
కాబట్టి ఇక్కడ చాలా వ్యత్యాసం. మనం ఆలోచించే విధానంలో మనకు ఎన్నో రకాల మార్పులు వస్తాయి. ఆ మార్పుకి అనుగుణంగా ఇప్పుడు చాలా మటుకు బలులు తగ్గిపోయాయి.
అవును గురు.
చాలా మట్టుకు జంతువులు బలిద్దాము అంటే చాలామంది భయపడుతున్నారు కూడా.
హ్మ్.
కాబట్టి దానికి బదులుగా మీరు అన్నట్టుగా చాలామంది గుమ్మడికాయతో అమ్మవారిని సమర్పించేసి దిష్టిని తీసేసుకొని దానికి ఈ పద్ధతిలో ఆచరిస్తూ ఉన్నారమ్మ.
హ్మ్. ఓకే. మొత్తానికి అంటే మన ప్రాంతాన్ని, మన ఆచారాన్ని బట్టి మనం ఫాలో అయితే బావుంటుంది.
అంతే, ఎక్కడైనా సరే ప్రాంతాన్ని ఆచారాన్ని బట్టే పద్ధతులు మారుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన దగ్గర అంటే బోనాలు ఇంత గొప్పగా చేస్తున్నాం, కానీ నార్త్ ఇండియన్స్ అంటే ఇవన్నీ ఏమీ ఉండవు, అసలు బలులు ఉండవు.
అవును. ఉండదు.
అసలు నార్త్ ఇండియన్స్ బలి అంటేనే చాలా దూరంగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏదైనా బలి ఇవ్వడానికి వెనక ముందు అవుతారు. కానీ మన యొక్క సౌత్ ఇండియన్లు ఏంటి అంటే ఇవన్నీ కూడా అప్పట్లో రాజులు అంటే పూర్వకాలంలో ఏంటంటే వర్షాలు పడకపోయినా, కరువు కాటకాలు వచ్చినా, అయ్యో గ్రామ దేవతకు మనకు ఉత్సవాలు చెయ్యాలి అనే ఉత్సవాలు అనేటటువంటి పేరుతో ఇలాంటి జంతు బలులను ఇస్తే అమ్మవారు సంతోషించి వర్షాలు కురిపించేటటువంటిదని చాలా మటుకు విశ్వసించేవాళ్ళు, నమ్మేటటువంటి.
హ్మ్. ఆ!
అదే సమయంలో మనం ఎప్పుడైతే బలిస్తున్నామో ఆ బలి ఇవ్వగానే అమ్మవారు వర్షధార కురిపించేసి గ్రామాన్ని సుభిక్షంగా ఉంచేది అని చెప్పేసి అప్పట్లో నమ్మేవారు.
హ్మ్.
అలాగే జరిగేది కూడా.
ఓకే.
అది ఇప్పుడు మనం ఏదైనా ఒక ఆలయంలో వెళ్ళి నాకు మంచి భర్త రావాలి లేదా నాకు మంచి ఉద్యోగం రావాలి అని మొక్కుకున్నాం అనుకో, అదేమవుతుంది, మొక్కుకున్న వెంటనే నెక్స్ట్ డే ఉద్యోగం వస్తుంది. అప్పుడు మనం ఏం ఫీల్ అవుతాము, అబ్బా ఈ అమ్మవారిని మొక్కడం ద్వారా మనకు ఉద్యోగం వచ్చిందే, ఇక నేను ఏదైనా అక్కడ కోరిక కోరుకుంటాను, దానికి నమ్మకం ఏర్పడితే అక్కడ ఏం కానుకలు కావాలో అక్కడ ఇచ్చేస్తున్నాను.
జరిగింది. ఒక నమ్మకం ఏర్పడుతుంది. అవును.
అలాగే అప్పట్లో ఉన్నటువంటి వారు ఏదైనా కోరిక కోరుకోగానే ఏది పడితే అది జరిగేటటువంటిది. ఇక అప్పటి నుంచి ఈ ఆచారాలు సాంప్రదాయాలు అన్నీ కూడా రావడం మొదలుపెట్టింది. అదే సాంప్రదాయాన్ని ఇప్పటి వరకు అందరూ కూడా పాటిస్తున్నారు. అంటే కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ఆచారాన్ని బట్టి పద్ధతులు అనేవి చేంజ్ అవుతాయి. ఇప్పుడు తాగి తినేటటువంటి వాళ్ళు తప్పకుండా అమ్మవారి పేరు చెప్తారు, వాళ్ళు కొట్టేసుకుంటారు, తింటారు, చక్కగా అమ్మవారి పేరు మీద ప్రసాదంగా తీసుకుంటారు.
అవును.
అదే ఏమి తినటువంటి వాళ్ళు గుమ్మడికాయ కొట్టేస్తారు, తీపి పదార్థాలు తింటారు.
అంతే.
ఇక్కడ ఏది సమర్పించినా అమ్మవారి పేరు చెప్పి అమ్మవారికి సమర్పించి దాన్ని ప్రసాద రూపకంగా తిరిగి మనమే తీసుకుంటాం. ఇక్కడ అమ్మవారు వచ్చేమీ తినదు, అమ్మవారు వచ్చేమీ అడగదు, నీకు నువ్వు నాకు మేకివ్వు, నాకు గొర్రె ఇవ్వు, నాకు కళ్ళు పొయ్యు, నాకు మద్యం పెట్టు, ఇవన్నీ ఏమీ అడగదు. కాకపోతే మనం ప్రేమపూర్వకంగా మన తాతలు ముత్తాతలు ఆచరించారు కాబట్టి అదే పద్ధతిలో మనం వెళ్తున్నాం తప్ప ఇక్కడ అదే బలి ఇవ్వాలి లేదా గుమ్మడికాయ బలి ఇస్తే మనకి ఏదైనా అరిష్టం జరుగుతుంది అనేది లేదు. నువ్వు గుమ్మడికాయ బలి ఇచ్చినా నీకు అదే పుణ్యం కలుగుతుంది, మద్య మాంసం ఇచ్చినా కూడా నీకు ఏమీ నష్టం లేదు. అది అమ్మవారి యొక్క వైభవం, అమ్మవారికి మనం ఇచ్చేటటువంటి ఒక నైవేద్యంతో సమానం తప్ప దాన్ని అదే రకంగా చూడాలి. మళ్ళీ జంతు బలి ఇస్తున్నారు వీనికి పాపం చుట్టుకుంటుందేమో, జంతు బలి ఇస్తున్నారు వీనికి అమ్మవారు ఏమైనా ఏమని అడిగిందా, ఇలా చాలామంది చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటారు.
అవును.
నేను ఈ మధ్యలో లాల్ దర్వాజా టెంపుల్కి వెళ్ళాను, అక్కడ ఎవరో ఏదో బలి ఇస్తుంటే పక్కనున్న వాళ్ళు మాట్లాడుతున్నారు, అయ్యో ఒక మూగజీవిని చంపుతున్నారే, ఆ తల్లి ఏమన్నా వచ్చి అడిగిందా అని చెప్పేసి అనుకుంటారు.
అడిగిందా?
కానీ మూగజీవాలకు ఉన్నటువంటి శాపమే అది. ఆ మూగజీవాలకు కూడా పురాణ ప్రకారం చెప్పాలంటే దానికి కూడా శాపమే.
ఓకే.
ఆ పూర్వకాలంలో ఇవన్నీ కూడా ఎలా వచ్చాయంటే మానవ అవతారం కానీ శాపవశాత్తు ఇవన్నీ కూడా జంతువులుగా మారి మీకు ఎప్పుడైనా అంటే వాళ్ళందరూ అమ్మవారి సేవలో ఉండాలని కోరుకోవడం ద్వారా ఏమవుతుంది అని అంటే కనుక వాళ్ళు మీరు ఎప్పుడైనా సరే మీ యొక్క ప్రాణం ముగిసినప్పుడు, మీకు ఘడియ వచ్చినప్పుడు మీరు అమ్మవారి సన్నిధిలో మరణించడం ద్వారా మీకు మళ్ళీ సద్గతులు పొందుతారు. ఒక జీవి చనిపోయిందనుకో మళ్ళీ ఆ జీవికి తప్పకుండా పునర్జన్మ అనేది ఉంటుంది. అది భాగవత ప్రకారం మనకు శ్రీకృష్ణుడే చెప్పినటువంటి మాట. కాబట్టి ఏ జీవి అయితే అమ్మవారి సంరక్షణలో అమ్మవారి యొక్క క్షేత్రంలో చనిపోతుందో దానికి ఉత్తమమైనటువంటి జన్మ లభిస్తుంది అని చెప్పేసి కూడా శాస్త్రం ఉంది. అందుకే ఏ జీవిని మనం కావాలని చంపము. ఇప్పుడు అలా చంపుకుంటూ పోతే సృష్టిలో ఏ జీవి కూడా మిగలదు. కాబట్టి ఏ జీవి అయితే చనిపోతుందో మళ్ళీ ఆ జీవి చనిపోయిన ప్రదేశాన్ని బట్టి, చనిపోయినటువంటి టైంని బట్టి కూడా ఆ జీవి ఏ రకంగా రూపాంతరం చెందుతునేటటువంటిది కూడా శాస్త్రంలో లిఖించబడి ఉంది.
అవును గురుగారు.
అందుకే అప్పట్లో చాలామంది నేను కాశీలో చనిపోతే నా జన్మ పుణ్య చరితార్థమవుతుందని చెప్పి చాలామంది నడుచుకుంటూ కాశీలో చనిపోయేటటువంటి వాళ్ళు. కాబట్టి కాశీలో చనిపోతే మళ్ళీ జన్మ ఉండేటట్టు ఉండదు అని చెప్పేసి ఇలా చాలామంది విశ్వసించారు.
ఉండదు అంట.
అలాగే ఈ జంతువులకు కూడా శాపం అనేటటువంటిది ఒకటి ఉంది కాబట్టి అందుకే వాటిని బలివ్వడం అనేటటువంటిది సాంప్రదాయంగా పెట్టారు. అది పరమాత్ముడు లిఖించినటువంటి ఒక విధానం, దాన్ని ఎవరు మార్చలేరు.
అవును.
కాబట్టి అదొక పద్ధతి అనేది పాటించాలే తప్ప దాంట్లో మనం చెడు అనుకోవడానికి ఏమీ ఉండదండి.
అలాగే గురుగారు, చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.